పోలీసు శాఖ మాలాసి, పోలీసు శాఖ మాలాసి మంతోరు తెలంగాణ సర్కారే. పయలతో మానాటే సుడారే. కుమ్మరికుంట పాట్లల్ దేవారి తూనే. బాయిక్ దాదలి రామ్ రామే.
तेज मटु, बाइक। जरा, जरा धीरट, जरा धीरट।
ఇచ్చేయండి, అందరు ఇచ్చేయండి.
బాయితును గౌరవ మంత్రి సాబ్ జూపల్లి కృష్ణారావు సాబ్ ఊరుకును సన్మానం కీసెర్ మంతోరు, గట్టి చప్పట్లు. Thank you. Kodapa మారుబాయి, రాజులుగూడ. గౌరవ ఎస్పీ సాబ్ హానే.
సార్, ఒక్క నిమిషం.
Sir, photo. So Jangubai గారికి మొదటగా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. గట్టి చప్పట్లతో వారిని స్వాగతిద్దాం. ఆత్రం.
మీడియా, తమ్ముడు, సెల్ ఫోన్ వెనక్కిరా కొంచెం.
Thank you sir. Atram Somubai, Kummarikunta గ్రామం, గట్టి చప్పట్లతో.
శాంతాపూర్, శాంతాపూర్ టీమ్.
ఎన్నటికీ మర్చిపోదు ఈ పల్లెలు సార్ మీ సేవలు. మరి అలాగే మీ సేవలు సదా ప్రజలలో ఉండాలంటూ కోరుకుంటూ గౌరవ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ గారు, ఎస్పీ గారు, జూపల్లి కృష్ణారావు సార్ గారు.
Youth group,
ఒక గ్రూప్ ఫోటో.
ఆదిలాబాదు ఖానాపూర్ నియోజకవర్గానికి గోండుగూడలకు వచ్చినాం. ఇక్కడ ఈ గోండుగూడలలో జిల్లా ఎస్పీ మహాజన్ గారు నన్ను పిలవడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క గోండులకు ఈ చలి తీవ్రంగా ఉన్న కారణంగా వాళ్లకు ఒక దాత ద్వారా, హైదరాబాద్ ఒక దాత ద్వారా, అగర్వాల్, రాకేష్ అగర్వాల్ దాత ద్వారా వాళ్లకు బ్లాంకెట్స్ పంపిణీ చేస్తాను, మీరు రావాలంటే నేను ఇక్కడికి ఆదిలాబాద్ అడవుల్లోకి వచ్చిన, గోండుగూడలకు వచ్చిన. సుమారుగా 2000 మంది ఇక్కడ కూర్చున్నారు. ఈ 2000 మంది కూర్చున్న తర్వాత వాళ్ళతో మాట్లాడుతూ, అంటే వాళ్ళ యొక్క బీదరికం, పేదరికం, వెనుకబాటుతనం చూసిన తర్వాత హైదరాబాద్ చూసిన వాళ్ళు ఒకసారి చేయెత్తండి అన్నారు. అంటే 2000 మందిలో 20 మంది కూడా చేతులు ఎత్తలేదు. అంటే ఇప్పటిదాకా హైదరాబాద్ చూడలే. నాకేమనిపించిందంటే హైదరాబాద్లో ఉన్న వాళ్లకు టూరిజం అంటే ఆదిలాబాదు, కవ్వాల్ టైగర్ ఫారెస్టు, వాటర్ ఫాల్సు, లేదంటే నాగార్జున సాగరు, లేదంటే శ్రీశైలం, లేదంటే సోమేశ్వరం, ఇవన్నీ. కానీ నాకు అనిపించింది అంటే ఆదిలాబాద్ వాళ్లకు, వాసులకు, ముఖ్యంగా వెనుకబాటు ఉన్నటువంటి గోండులకు టూరిజం ప్లేస్ అంటే హైదరాబాద్, ఎందుకంటే చూడలే. సో వాళ్లకు 30 బస్సులు పెట్టి వాళ్ళకు హైదరాబాద్ చూపించడానికి ఏర్పాటు చేస్తాను. ఎందుకోసం అంటే ఇప్పటిదాకా ఇన్ని వేలాది మంది హైదరాబాద్ చూడని వాళ్ళు, అంటే వాళ్ళ యొక్క వెనుకబాటుతనం, అక్షర జ్ఞానం కూడా లేదు. ఇప్పటికీ 90% అంగోటి అంటే వేలిముద్రలు వేస్తూ ఉన్నారు. సో ఆ యొక్క వాళ్ళ కొంత స్ఫూర్తి కలిగించడం కోసం, చదువుల పట్ల, నాగరికత పట్ల, అభివృద్ధి పట్ల ఆలోచన స్ఫురించడం చేయడం కోసం వాళ్ళని హైదరాబాద్ చూపిస్తానని చెప్పారని 30 బస్సుల్లో వాళ్లకు చూయించి, దాంతోపాటుగా వాళ్ళకు విమానాలంటే కూడా తెలియదు కాబట్టి విమానాశ్రయాలు చూపించి, విమానాలు చూపించి, విమానాలు అంటే ఇట్లా ఉంటవి అంటే చదువుకోవాలి, చదువుకుంటే మీరు మీ పిల్లల్ని చదివించే కార్యక్రమం చేస్తే భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఆ స్ఫూర్తి కలిగించడం కోసం, ఒక స్పృహ రావడం కోసం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి అక్కడ ఒక ఫంక్షన్ హాల్లో ఒక దాంతో కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాను. భోజనాలు ఏర్పాటు చేయించేసి వాళ్ళకి బ్లాంకెట్లతో పాటుగా వాళ్ళకు పలకలు, బలపాలు, పుస్తకాలు, పెన్నులు కొన్ని ఏర్పాటు చేసి, దాంతోపాటుగా ఆట వస్తువులు కొన్ని ఏర్పాటు చేసి, మళ్ళీ వాళ్ళను రాత్రి వాళ్లకు తిరిగి వాళ్ళ గూడాల్లో టూరిజం బస్సుల ద్వారా, టూరిజంతో పాటు నాది శాఖ కల్చరల్ శాఖ. కల్చర్ అంటే, కల్చరల్ మినిస్టర్ అంటే ఆటపాటలే కాదు, డ్యాన్సులే కాదు, కల్చర్ అంటే సంస్కృతి.
జీవన విధానం, వే ఆఫ్ లైఫ్. సో ఆ జీవన విధానం, ఆ సంస్కృతిని పెంపొందించడం కోసం వినూత్నంగా ఇది ఒక ప్రయత్నం మొదలుపెట్టడం జరిగింది. డెఫినెట్గా అది వాళ్ళు వచ్చిన తర్వాత చూసిన తర్వాత డెఫినెట్గా కొంత ఆలోచనలో మార్పు వస్తుంది. ఎందుకంటే లైఫ్ is one, జీవితంలో ఒకటే. మరి జీవితంలో ఇవి దగ్గరలో ఉన్నవి, మనకు అందుబాటులో ఉన్నటువంటి కూడా మనం చూపించకపోతే తద్వారా మిగతా వాళ్ళకు కూడా ఒక ఆలోచన వస్తుంది. అందుకనే ఈ యొక్క ప్రయత్నం చేస్తాను. దీనిలో ఆటలు, చదువు ఇవన్నీ కూడా నేర్పించే ప్రయత్నం.